Hi, welcome back. నా పేరు మురళి. మేము ఈరోజు మేము టెన్త్ ఎన్డీఆర్ఎఫ్ విజయవాడ నుంచి రావడం జరిగింది. ఇవి గత తొమ్మిది రోజుల నుంచి ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో ఈరోజు లాస్ట్ రోజు, తొమ్మిదవ రోజు చక్రస్థానం. దీని గురించి చెప్పే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నెక్స్ట్ లైక్ చేయండి, ఎందుకంటే చాలామంది చూడకపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు మన దేశంలోనే కోట్లాది మంది చూస్తారు. చూడంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తక్కువ మందే కాబట్టి మీరు లైక్ చేసే చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చక్రస్థానము అంటే ధైర్యాన్ని, లోక కళ్యాణానికి అనేది ఈ లాస్ట్ రోజు కోనేరులో చక్రస్థానము చేయిస్తారు. చక్రస్థానము అంటే శ్రీకృష్ణు ప్రభువు శ్రీవారు వెంకటేశ్వర ప్రభువుకో పాసు సుదర్శన చక్రము లోకం మొత్తం అందరికీ రక్షణ కల్పించ రక్షణ చేయాలని కోరుకోవడానికి ఈ ఈ చక్రాన్ని పూజించడాన్నే, అంటే విష్ణు దగ్గర ఉన్న చక్రాన్ని పూజించడాన్నే చక్ర చక్రస్థానం అని అంటారు. అట్లాగే ఇది చాలా ప్ర ముఖ్యమైనది. ఈరోజు తొమ్మిదవ రోజు చక్రస్థానం మీద మూడు గంటల నుంచి స్టార్ట్ అయింది. మూడు గంటలకి దేవుడిని ఊరేగించారు. అంటే శ్రీకృష్ణు మా శ్రీ మహావిష్ణుకి నెక్స్ట్ ఇద్దరు భార్యలని కలిపి మొత్తం మాడవీధుల్లో ఊరేగించిన తర్వాత ఈ చక్రస్థానాన్ని పూజ మూడు గంటలకి బయటికి తీసి నెక్స్ట్ ఏడున్నర ఎనిమిది వరకు పూజ జరిపి అప్పుడు స్వామివారికి స్థానాలు కోనేటిలోట చేయించి అప్పుడు మొత్తం అందరికి కూడా ఇందులో స్నానాలు చేయించే అవకాశం కల్పించిన ఇది మహాభాగ్యం అనుకోవాలి. ఎందుకంటే చూడకపోయిన వాళ్ళు ఇది చూసి తరించవచ్చు. చాలా మన దేశంలోన శ్రీవారిదే శ్రీ మహావిష్ణువు అంటే ఎవరికైనా కోరుకున్నవి కోరుకున్న కోరికలని తీర్చే ప్రభువని, దేవుడని అందరూ పూజిస్తారు. అది కూడాను ఎంత ఎంత మనము నమ్ముకుంటే శ్రీ మహావిష్ణుకి అంత మనకి నమ్మకంగా మనకి లాభము ఉంటుంది అని ఇక్కడ ఈ చక్రస్థానం రోజు వీళ్ళు చెప్తున్నారు. చాలా ముఖ్యమైన రోజు తొమ్మిదవ రోజు. చాలా బాగా అయితే ఇక్కడ మీరు వీడియోలో మీరు చూడవచ్చును. ఎంత బాగా అంటే చాలా లక్షలాది మంది వచ్చి ఈ చక్రస్థానంలో పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు. Thank you.